గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది రేషన్ కార్డు కొన్ని పెంచే అవకాశాలు ఉన్నాయి. అంటే సరుకులు ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కొన్ని ఐటమ్స్ ఎక్స్ట్రా ఇచ్చేవారు. అది తర్వాత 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 తగ్గించారు. లాస్ట్ 2 months back వరకు చక్కెర, బియ్యం ఈ రెండే ఇస్తున్నారు, ఇంకా ఏ ఐటమ్ ఇవ్వట్లేదు. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చాక కొన్ని పైలట్ ప్రాజెక్ట్స్ అని తీసుకొచ్చి ఇవన్నీ ఇస్తారు. ఇంకోటి ఏంటంటే ఇంటికి రేషన్ వచ్చేది అయితే బండ్లు అదే ఆపేస్తున్నారు, ఆ సిస్టమ్ మొత్తం ఆపేస్తున్నారు. అలాగే కొత్తగా పాత వే ఉంది కదా, ఇంటికి వెళ్ళి రేషన్ డీలర్ ఉంటాడు కదా, అక్కడికి వెళ్ళి మనం తెచ్చుకునే ఈ టైప్ అన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఎందుకు అనేది కూడా వాళ్ళు చెప్పి రీజన్ ఏంటంటే వీళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏ పనుల్లోకి వెళ్ళిపోతున్నారంట, అప్పుడు ఇంటికాడ లేకపోవడం వలన వాళ్ళు వచ్చేస్తున్నారు, అప్పుడు వాళ్ళు తెచ్చుకోవడం ఇబ్బంది అవుతుంది, వాళ్ళు మళ్ళీ సాయంత్రం 6 o'clock వాళ్ళు ఉండట్లేదు అని వీళ్ళు చెప్పి రీజను. కానీ ఇంటికి వెళ్ళి ఇవ్వటం అన్నదే ఒక మంచి పద్ధతి. ఎందుకంటే 30 అంత్యోదయ కింద 35 కేజీలు బియ్యం వస్తాయి కదా, వాళ్ళు ముసలోళ్ళు అవుతే వాళ్ళు తెచ్చుకోలేరు. అలాంటి విషయాల్లో మనం ఆలోచిస్తే ఇంటికి వెళ్ళి ఇవ్వడం అన్నది మంచి పద్ధతి అని మనం అనుకుంటున్నాం. అలాగే కొత్తగా యాడ్ అయ్యే ఏంటంటే గోధుమలు, రాగులు, జొన్నలు, కందిపప్పు ఇవన్నీ కూడా. అంటే రాగులు అంటే బియ్యం బదులు ఇస్తారు, బియ్యం తీసుకుంటే రాగులు ఇవ్వరు. ఏది తీసుకున్నా బియ్యమా రాగులా అని. అలాగే కందిపప్పు కూడా 70 రూపాయలు లోపే ఉంటుంది. అలాగే పంచదార అర కేజీ ఇస్తారు, 17 రూపాయలు ఉంటుంది. అలాగే బియ్యం ఫ్రీగా ఇస్తున్నారు, 1 రూపాయి ఉండేది, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీగా చేశారు కాబట్టి అది కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఇలా మనం చెప్పుకుంటే పోతే 5 అవుతే కన్ఫర్మ్. అంటే రాగుల, బియ్యమా, జొన్నలు, గోధుమలు, చక్కెర, అంటే ఈ 5 కూడా కన్ఫర్మ్. అలాగే 70 రూపాయలు బిలో అవుతే ఇవి పడుతున్నాయి కందిపప్పు. అలాగే పాత కూటమి అయితే పాత పద్ధతిలో అయితే మాత్రం ఇస్తున్నారు. రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి మంది. అలాగే బండ్లు వచ్చి సెక్షన్ అవన్నీ తీసేశారు. ఈ పైలట్ ప్రాజెక్టు కింద తీసుకుని ఇది ఆల్రెడీ రాయలసీమలో స్టార్ట్ చేయరు. అక్కడ కందిపప్పు, నెక్స్ట్ రాగులు అయితే రాగులు, బియ్యం అయితే బియ్యం, అదే గోధుమలు, జొన్నలు ఇవన్నీ ఇస్తున్నారు. కానీ ఇక్కడ కోస్తా ఆంధ్ర అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇక్కడ మాత్రం రైసు, పంచదార ఇస్తున్నారు.
అలాగే ఈ ప్రాజెక్ట్లో guarantee Aadhaar card ration card link అయి ఉండాలి, ఈకేవైసీ కంపల్సరీ ఉండాలి. ఈకేవైసీ ఉంటేనే ఇది అవుతుంది. అలాగే కొత్తగా రేషన్ కార్డు ఇస్తా అన్నారు, అది పాత జగన్మోహన్ రెడ్డి గారి ration card అది కూడా పనిచేస్తుంది. ఆ నెంబరే మా నెంబరు ఉంటుంది, కానీ అక్కడ ఫోటోలు అన్నీ మారుతాయి కార్డులో. అలాగే ఈకేవైసీ కంపల్సరీ ఉండాలి. అలాగే ఆధార్ లింక్ అవ్వి ఉండాలి. అలాగే ఒక్కొక్కసారి అయితే మన బ్యాంక్ అకౌంట్లో కూడా ఆధార్ లింక్ ఉన్న బ్యాంక్ అకౌంట్లో కూడా కట్ అయిపోయే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్టు ఈ రేషన్ డీలర్లు ఇవ్వడం అన్నది ఆల్రెడీ ఈవేళ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. రాయలసీమలో ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు. అలాగే అది కూడా ఇప్పుడు కోస్తాంధ్రలో కూడా స్టార్ట్ చేసే అవకాశం ఉంది 2 డేస్లో. ఈ కొత్తగా వచ్చింది అయితే మాత్రం 3 సరుకులు అయితే ఎక్స్ట్రా వస్తున్నాయి. గోధుమలు, జొన్నలు, కందిపప్పు. అవి తక్కువ రేట్లో వస్తాయి. కందిపప్పు అయితే 70 రూపాయలు చిల్లర ఉంటుంది. ఇది మాత్రం మంచి విషయం.